రేపే బుధవారం, అందులోనూ nelapodupu, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి అప్పులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అని అంటే కోటి రూపాయల అప్పు ఉన్నా కూడా సరే తీరిపోయి కోట్లు వచ్చి పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి ఈ తిథి రోజున ఉప్పుతో చేసే ఈ పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. nelapodupu అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. మనకు అమావాస్య తరువాత ఈ nelapodupu అనేది వస్తుంది. ఇలాంటి రోజున మీరు ఉప్పుతో ఈ పరిహారం అనేది చేయటం అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల దగ్గర నుంచి మీరు పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు, రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన ఒక్క రాత్రిలోనే మీ జీవితం అనేది మారి కోట్లు వచ్చి పడతాయి, కోటేశ్వరులుగా మారుతారు. ఉప్పుకు లక్ష్మీదేవికి ఎంతో దగ్గర సంబంధం అనేది ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ రోజున మీరు ఇంట్లో ఉన్న ఉప్పుతోనైనా ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా మీరు ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకోనైనా సరే మనం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దీనికి వచ్చేటప్పటికి రాళ్ళ ఉప్పు కావాలి. అంటే గల్లుల ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, దొడ్డు ఉప్పు అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారనమాట. ఉప్పు ఏంటంటే మనకి సాక్షాత్తు అంటే మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి ఈ ఉప్పుకు అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. సముద్రము లక్ష్మీదేవి పుట్టినిల్లుగా చెప్తూ ఉంటారు. అటువంటి సముద్రం నుంచి ఈ ఉప్పు పుట్టింది కాబట్టి మనకి ధనం కూడా ఈ ఉప్పులో నుంచి పుట్టే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకున్నటువంటి చెడునంతటినీ కూడా గ్రహించేసి మనం మంచిగా ఉండటానికి, మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు తెచ్చుకోవటానికి, ముఖ్యంగా అప్పులతో చాలామంది కూడా సతమతమైపోతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తీసేసి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మనకు nelapodupu అంటే మనకి చంద్రుడు ఏంటంటే పౌర్ణమి అంటే తెల్లగా కనిపిస్తూ ఉంటాడనమాట. మనకి ఉప్పును కూడా చూసినట్లయితే చాలా తెల్లగా ఉంటుంది. ఆ తెలుపు ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తీసేయటానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని అలా వాకిట్లో కూడా మీరు చక్కగా ముగ్గు వేసుకోవాలి. వాకిలిని చక్కగా శుభ్రంగా నీటితో కడుక్కొని ముగ్గు వేసుకొని చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని తుడుచుకోవాలి. మనకు నెల nelapodupu కాబట్టి కాస్తంత పసుపు నీటిని పసుపు నీటిలో కొంచెం రెండు అత్తరు చుక్కలు వేసేసుకొని ఇంటిలో చల్లుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆ సువాసనకు మన ఇంటి లోపలికి అడుగు పెడుతుందనమాట. తప్పనిసరిగా స్నానం అనేది ఆచరించాలి. కుదిరితే తలంటు స్నానం చేయండి, లేదా ఒంటి స్నానమైనా చేసినా సరిపోతుందనమాట. నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా ధరించకూడదు. మనకేంటంటే మనకి లఘు టెంకాయ అని ఉంటుంది కదండి, ఈ nelapodupu రోజున మీరు లఘు టెంకాయను ఒకదాన్ని తీసుకొచ్చుకొని మీ పూజల్లో అంటే పూజ దగ్గర పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అంతేకాకుండా ఏనుగుల బొమ్మలు కానివ్వండి, లేదా ఎద్దుల బొమ్మలు కానివ్వండి, ఈ రోజున తీసుకొచ్చుకొని మీ ఇంటి అంటే సింహద్వారం దగ్గర కూడా వాటిని పెట్టుకోవటం వలన ధన ఆకర్షణ అనేది బాగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజున nelapodupu అంటే లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎరుపు రంగు గులాబీ పువ్వులతో కానివ్వండి, లేదా మీకు అందుబాటులో ఉండేటటువంటి తెలుపు రంగు పువ్వులు ఏవైనా సరేనండి, చక్కగా మందార పువ్వులతోనైనా చక్కగా తల్లిని అలంకరణ చేసి మీరు పూజ చేసుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. తల్లి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే మనకి ఇంటి పరంగా అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎప్పుడూ కూడా చెడు అనేది తిరుగుతూ ఉంటుంది, నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది, లేదా వాస్తు దోషాలు ఉంటాయి. సంపాదన డబ్బంటే నీటికిలాగా వృధా ఖర్చులు అయిపోతున్నాయి, వచ్చే సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువ, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటము, దానివలన ఉన్నవి అంటే లేనివి ఏదన్నా కొనుక్కోవటం తర్వాత సంగతి, ఉన్నవి కూడా అమ్ముకొని ఎంతో నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఉప్పును తీసుకొచ్చుకోవటం వలన ఆ రూపంలో లక్ష్మీదేవిని ఇంటి ఇంటికి తీసుకొచ్చుకున్నట్లే ప్రత్యేకంగా ఈ తిథి రోజున. అలాగే రేపేంటంటే చక్కగా మాంసాహారం అనేది పొరపాటును కూడా వండకూడదండి. నలుపు రంగు బట్టలు కూడా ధరించకూడదు. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. మీరు రాళ్ల ఉప్పు అంటే మామూలుగా ఉన్న ఉప్పుతోనైనా లేదా కొత్త ఉప్పు అయినా సరే తీసుకొచ్చుకొని మీరు ఏం చేస్తారంటే మనకి ఇది రాగి ప్లేట్ కానివ్వండి, లేదా ఇత్తడి ప్లేట్ కానివ్వండి, ఇలా స్టీలు ప్లేట్ కానివ్వండి, ఇవి ఉంటాయి కదా, ఆ ప్లేట్లో ఆ ఉప్పును పోసేసేయాలి. లేదా గాజు బౌల్లోనైనా పోసుకోవచ్చు, లేదా మనకు చెక్క బౌల్స్ ఉంటాయి వాటిట్లోనైనా పోసుకోవచ్చు. అంటే పింగాణి బౌల్స్ అలా ఉంటాయి కదా, వాటిట్లోనైనా సరే మీరు పోసేసుకోవచ్చు అనమాట. ఎంత తీసుకోవాలి అని అంటే మనకి ఒక ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు అనేది ఈ పరిహారానికి కావాల్సి ఉంటుందన్నమాట. మనకి వెనకటి రోజుల్లో మన పూర్వీకులు కానివ్వండి, ఋషులు, మునులు, యోగులు ఇలాంటి వారు ఉప్పుతో ఎన్నో తంత్ర మంత్ర ప్రయోగాలు చేసేవారండి. అవి చేసి వారికి ఉన్నటువంటి చెడునంతటిని కూడా చిటికలో తీసేసుకునేవాళ్ళు. అప్పటికప్పుడు ఒళ్ళు నొప్పులు, జ్వరంతో పిల్లలు బాధపడినా పెద్దలు బాధపడినా కూడా కాస్త రాళ్ళ ఉప్పు ఎడమ చేత్తో కాస్త కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి నాలుగు సార్లు దిగతుడి చేస్తే శుభ్రంగా ఆ దిష్టి అంతా కూడా పోతుంది. అప్పటికప్పుడు మళ్ళీ వాళ్ళు మామూలుగా అయిపోతారనమాట. అలాగే అప్పు పరంగా ఏదన్నా ఇబ్బందులు ఉండి డబ్బు కలిసి రాకపోయినా సరే మీకు నెల రోజులు అంటే సంపాదన అనేది డబ్బు వస్తుంది కదా, ఆ డబ్బును చక్కగా ఉప్పులో పెట్టుకొని లక్ష్మీదేవి దగ్గర పటం ముందర పెట్టేసేసుకొని పూజ చేసుకుని ఆ డబ్బులను తీసుకెళ్లి బీరువాలో పెట్టుకోవటం వలన మీకు డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. ఉప్పులో పెట్టిన డబ్బుకు అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అట్లా ఎన్నో రకాలుగా మనం చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఏంటంటే మీరు ఒక గాజు బౌల్లో కానీ లేదా మట్టి ప్రమిదలో కానీ, అంటే మట్టి పాత్రలో పిడతలు ఉంటాయి కదా, అలాంటి వాటిలోనైనా సరే ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు తీసుకోండి. దీన్ని మీరు ఒక ప్లేట్లో పెట్టుకోండి. అంటే నేలను తాకేటట్లుగా పెట్టకుండా బౌలు ఒక ప్లేట్లో, ఒక రాగి ప్లేట్లో ఒక స్వస్తిక్ గుర్తు వేసేసి గంధంతో కానివ్వండి కుంకుమతో కానివ్వండి స్వస్తిక్ గుర్తు వేసేసి అది పెట్టేసేసేయండి. పెట్టిన తర్వాత దీంట్లో మీరేం చేస్తాడ చేస్తారంటే చిటికెడంత పసుపు కుంకుమ, ఒక యాలుక్కాయి, రెండు లవంగాలు, ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే మనకి రూపాయి బిళ్ళ ఒకటి, వీటన్నింటినీ కూడా అందులో పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మనం వీడియోలో కూడా చూపిస్తామండి. ఇక్కడ ఏంటి ఇవన్నీ అనంటే పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. యాలుక్కాయ ఈ రోజున మీరు యాలుక్కాయలు తీసుకొచ్చుకున్నా కూడా చాలా మంచిదనమాట. ఈ nelapodupu రోజున యాలుక్కాయలు ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయన్నమాట, మన సంపదను వృద్ధి చేస్తాయి. ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలుక్కాయని మీరు పూజ చేసుకొని పూజలో పెట్టుకొని వాటిని మీరు జేబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి, లేదా మీ వ్యాపార స్థలంలో కానివ్వండి పెట్టుకున్నట్లయితే డబ్బు అనేది విపరీతంగా వచ్చి పడుతుందన్నమాట. అంటే ధన ఆకర్షణకు యాలుక్కాయ బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒక యాలుక్కాయని తీసేసుకోండి. రూపాయి బిళ్ళ ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్నే మారుస్తుంది. ఒక్క రూపాయితో కోట్ల రూపాయలు మనకి కలిసి వచ్చేటటువంటి అవకాశాన్ని ఈ రూపాయి బిళ్ళ తెచ్చిపెడుతుందన్నమాట. ఎందుకంటే ఎన్ని కోట్లు సంపాదించినా కూడా వారి యొక్క తొలి సంపాదన అనేది రూపాయితోటే మొదలు మొదలవుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఒక రూపాయి బిళ్ళను కూడా తీసేసుకోండి. లవంగాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలు, మన యొక్క కష్టాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి తప్పకుండా రెండు లవంగాలను తీసేసుకోండి, కష్టాలను తీసేసుకోవటానికి, జాతకాల్లో దోషాలను తీసేసుకోవటానికి. ఇక బెల్లం ముక్క, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టుకోండి. బెల్లం ఏంటంటే మనకి ఆ ధనాన్ని బాగా ఆకర్షించి మనకి ఏదన్నా అప్పులు ఉన్నా, మనం ఏదన్నా భూములు పొలాలు ఏదన్నా కొనుగోలు చేయాలన్నా బాగా ఉపయోగపడుతుంది. బెల్లం చూడండి, బెల్లం ఉంటే ఈగలు కానివ్వండి, చీమలు కానివ్వండి ఎలా అయితే వస్తాయో అలాగే బెల్లాన్ని కనుక మనం ఈ పరిహారంలో పెట్టడం వలన మనకు సంపాదన అనేది అలా వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అంత శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట బెల్లాన్ని మనం పెట్టడం వలన. ఇట్లా ఇవన్నీ కూడా మీరు వేసేసి ఏంటంటే చక్కగా మీరు పూజ చేసుకుంటారు కదా ఇంట్లో, తప్పకుండా రేపు లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే విష్ణుమూర్తి లక్ష్మి అంటే లక్ష్మీనారాయణలు కలిసి ఉన్నటువంటి పటానికి మీరు పూజ చేసుకోవటం వలన ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. అలాగే ఏనుగు బొమ్మలు ఉన్నటువంటి లక్ష్మీదేవితో అంటే మనం ఇంట్లో తగిలించుకున్నా కూడా మనకు చాలా మంచి జరుగుతుంది. ఏనుగు బొమ్మలు అంటే గజలక్ష్మి అంటారనమాట. అట్లా ఉన్న లక్ష్మీదేవి ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పూజ చేసినప్పుడు పూజ దగ్గర పెట్టేసేసేయండి. ఒక గంట సేపు అలా పెట్టేసేసి వదిలేసేసేయండి. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల దగ్గర నుంచి పది గంటల ముప్పై నిమిషాల లోపు వరకు మీరు ఈ పని చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. ఎందుకంటే మనకి nelapodupu అంటేనే మనకు సాయంత్రం సమయంలో వస్తుంది కాబట్టి మనం ఇలా చేసుకోవాలి. దీనితో పాటుగా ఒక్క చిటికెడు నల్ల ఆవాలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోండి. నల్ల ఆవాలు ఏంటంటే అన్నింటికీ మించి మనకు చెడును తీసేయటానికి తాంత్రికంగా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నరదిష్టిని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పనిసరిగా వీటన్నింటితో పాటుగా నల్ల ఆవాలను కూడా మీరు యాడ్ చేయాలి. ఇలా చేసేసి ఆ బౌల్ని ఆ పటం ముందల అంటే దీపం ముందల ఆ లక్ష్మీదేవి తల్లి పటం ముందల అలా పెట్టేసేసి ఒక గంట సేపు ఉంచేసేయండి. అలా రాత్రి అంతా కూడా ఇక అలా వదిలేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే మీరేం చేస్తారంటే ఏడు గంటల లోపు అందులో ఉన్నటువంటి రూపాయి బిళ్ళను మాత్రం మీరు తీసేసుకొని మీరు మీ బీరువాలో అంటే శుభ్రంగా తుడిచేసుకొని మీ బీరువాలో డబ్బులు ఉండేటటువంటి ప్లేస్లో పెట్టుకోండి. ఇక మిగిలినవి మొత్తం కూడా మీరేం చేస్తారంటే ఒకసారి ఇల్లంతా కూడా కలియి తిప్పుకొని ఇంటి పరంగా ఏదన్నా చెడు ఉన్నా, ఏదన్నా మన కంటికి కనపడని కారాత్మక శక్తులు ఏదన్నా తిరుగుతున్నా అలాంటివన్నీ కూడా పోవాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అని చెప్పేసి మీకు చెడంతా పోవాలని చెప్పేసి ఒకసారి ఆ బౌల్ని మొత్తం కూడా తిప్పేసేసుకోండి. ఎందుకంటే మన ఇంటి లోపలే రాత్రంతా ఉంచి ఉంటాం కాబట్టి ఒకసారి వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో మొత్తం కూడా తిప్పేసేసేయండి. తిప్పేసిన తర్వాత వాటన్నింటినీ కూడా తీసుకువెళ్ళి మీరు ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ ఎవ్వరు తొక్కని చోట లేదా పారేటటువంటి స్వచ్ఛమైనటువంటి నీటిలో కానీ పోసేసేయండి. అలా పోసేసి మీరు ఆ తర్వాత ఆ బౌల్ని కడుక్కొని లోపల పెట్టుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం మీరు డబ్బులు పెట్టుకునే చోటులో పెట్టుకోవాలి. ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే మనం అలా రాత్రంతా ఉంచడం వలన ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహంతో అది శక్తివంతంగా మారుతుంది. అంతేకాకుండా nelapodupu తాలూకా ఉన్నటువంటి మనకు శక్తులు కూడా ఈ రూపాయి బిళ్ళ పూర్తిగా అయస్కాంతంలాగా గ్రహిస్తుంది. కాబట్టి ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే చాలా శక్తివంతంగా మారి మనం బీరువాలో పెట్టుకోవటం వలన బీరువాలో నుంచి ఎంతసేపటికి కొంతమంది డబ్బులు తీస్తూ ఉంటారు. బంగారం తాకట్లో పెట్టుకోవటం, బీరువా అయితే ఉంటుంది కానీ డబ్బులు ఉండవు, అలా ఖాళీగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఆ బీరువాలో చక్కగా ఎప్పుడు డబ్బుతో, బంగారంతో, నగలతో ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి అని అంటే ఈ రూపాయి బిళ్ళను పెట్టేసుకోండి. ఈ రూపాయి బిళ్ళ అయస్కాంతంలాగా ధనాన్ని ఆకర్షిస్తుంది. ఎందుకంటే నెల పొడుపుకు ఉన్నటువంటి శక్తులన్నీ కూడా మనం రాత్రంతా కూడా అలా లక్ష్మీదేవి పటం ముందల ఉంచడం వలన ఈ రూపాయి శక్తివంతంగా మారుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఈ పరిహారం చాలా మంచి ఫలితాన్ని మీకు ఇస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా ఈ ఉప్పుతో పరిహారం అనేది చేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధనలక్ష్మి నమః అనేటటువంటి కామెంట్ని చేయండి. సర్వేజన సుఖినో భవంతు.